హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Realty Hub. ఈరోజు నేను మనకి ప్రేక్షకులకి అమరావతిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే ప్రజెంట్ ఏ డెవలప్మెంట్స్ వస్తున్నాయి, ఏంటి, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడమే మా ఛానల్ ఒక ఉద్దేశం. అందుకనే ఈరోజు నేను ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ బిజినెస్ 10 ఇయర్స్ నుండి ఎక్స్పీరియన్స్ ఉంది చంద్రశేఖర్ గారు. ఈయన పేరు చంద్రశేఖర్ గారు. ఈయనతో మరిన్ని డౌట్స్ క్లారిఫై చేసుకుందామని ఇంటర్వ్యూ చేస్తున్నామండి. నమస్తే చంద్రశేఖర్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు ప్రజెంట్ అమరావతిలో ఈస్ట్ బైపాస్ ఉంది కదండి.
హ్మ్.
ఈస్ట్ బైపాస్ క్యాన్సిల్ చేశారు.
హ్మ్.
దాని ప్లేస్లో ఔటర్ రింగ్ రోడ్ ఇచ్చారు.
హ్మ్. ఓ హ్మ్.
ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ ఎట్లా, ఏంటి, అది మా ప్రేక్షకులకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారని.
హ్మ్. ఓకే. ఇప్పుడు మొత్తం ఔటర్ రింగ్ రోడ్డు 189 కిలోమీటర్లు వస్తుందండి.
హ్మ్.
189 కిలోమీటర్లకి మనకి ఇదివరకేమో 150 మీటర్లు ప్రపోజల్ చేశారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే 70 మీటర్స్ వరకు యాక్సెప్ట్ చేశారు. అయితే ఈ ప్యారలల్గా ఎప్పుడైతే మనకు ఓఆర్ఆర్ ఓకే అయిందో దాని దగ్గరలోనే ఈస్ట్ బైపాస్ కూడా వస్తుంది కనుక ప్యారలల్గా దాన్ని ఆపడం జరిగింది. అంతే తప్పితే టోటల్గా పర్మనెంట్గా ఆపలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు టెంపరీగా అట్లా ఆపారు.
హ్మ్.
గవర్నమెంట్ గవర్నమెంట్ మాట్లాడి ఏం చేస్తారు తర్వాత అయితే ఇప్పుడైతే ఆగింది.
హ్మ్.
ఇప్పుడైతే ఓఆర్ఆర్కి మీకు ఆల్రెడీ సర్వే అయింది, మార్కింగ్ కూడా చేయటం అయిపోయింది.
హ్మ్.
ఇంకా తర్వాత ల్యాండ్ పూలింగ్కి వెళ్తారు, ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్తారు. ఎక్విజిషన్కి వెళ్ళిన తర్వాత మీకు డిపిఆర్ ఇవన్నీ యూజ్ చేసి చేస్తారు.
అలాగే ఇన్నర్ రింగ్ రోడ్ ఉందా? అది కూడా క్యాన్సిల్ అయిందా?
ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంది, బట్ కొన్ని ఏరియాల్లో అంటే ఇబ్రహీంపట్నం నుంచి మళ్ళీ మనకి గన్నవరం దాకా ఇన్నర్ రింగ్ రోడ్ ప్రపోజల్లో ఉంది, అది కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది త్వరలోనే.
హుహు. ఇప్పుడు ప్రజెంటు ఏ ఏరియాలో ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయి అమరావతిలో?
నాకు తెలిసి ఇప్పుడు ఏంటంటే అమరావతికి దగ్గరలో మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియా అంటే నంబూరు నుంచి కాజా వరకు మంచి ఏరియా.
హ్మ్.
అది టోటల్ ప్యూర్లీ రెసిడెన్షియల్ ఏరియా.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు కూడా మనకి ఆ నంబూరు కాజా మధ్యలోనే ల్యాండ్స్ అవైలబిలిటీ ఉంది కనుక అక్కడే ఆల్రెడీ కొంతమంది ల్యాండ్స్ తీసుకున్నారు, కొంతమంది లేఅవుట్లు వేశారు, రెస్పాన్స్ కూడా బాగుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు, ఎల్పి నెంబర్ తెచ్చుకోవడానికి కూడా
మీరు చెప్పింది కరెక్టే గానండి. అక్కడ ఆల్రెడీ ఇప్పుడు 20, 22,000, 18,000 ఉన్నాయి కాబట్టి చాలామంది కంచిచర్లలో ఇన్వెస్ట్ చేస్తున్నారు ఎందుకండి?
అంటే కంచికచర్లలో ఇప్పుడు తీసుకోవడం వల్ల తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే దానికి అప్రిషియేషను కొద్దిగా లేటుగా వస్తుంది.
ఆ!
ఇప్పుడు తక్కువగా ఉంది కదా అని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ లేటుగా అప్రిషియేషన్ వస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే కాజా నంబూరుది ఏంటంటే ఆల్రెడీ మీకు డెవలప్మెంట్ అయ్యి ఉంది కనుక అది మీకు తొందరగా కాకుండా 6 నెలల్లోనే అప్రిషియేషన్ వస్తుంది.
హ్మ్.
అంటే రోడ్డు కనెక్టివిటీ ఆల్రెడీ అయిపోయింది కనుక మీకు అప్రిషియేషన్ షార్ట్లీ వస్తుంది. కంచిచర్లకి దీనికి అదే తేడా. ఇది ఆల్రెడీ కంప్లీట్ డెవలప్మెంట్ అయి ఉన్న ఏరియా, అది అవ్వాల్సిన ఏరియా. అందువల్ల కొద్దిగా అక్కడ తక్కువ రేట్లు జరుగుతున్నారు.
అది అవ్వాల్సిన ఏరియా అంటున్నారు. అక్కడ మరి ఔటర్ రింగ్ రోడ్ దగ్గర వస్తుంది. ప్లస్ సినీ వాళ్ళు అక్కడ ఒక ఇండస్ట్రీ పెడదామని, లాజిస్టిక్ పార్క్ పెడదామని, ప్లస్ రైల్వే జోన్ వస్తుంది, రైల్వే ఇది వస్తుంది, ఐకానిక్ బ్రిడ్జ్ వస్తుంది. మరి ఇన్ని డెవలప్మెంట్స్ మనకి నంబూర్లో వస్తుందా?
ఓకే. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా మీకు ఈ వర్క్ స్టార్ట్ ఇప్పుడైతే స్టార్ట్ అయినాయి. ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి కనీసం ఒక 3 ఇయర్స్ కానీ 4 ఇయర్స్ కానీ కంప్లీట్ అవ్వడానికి పడుతుంది. ఈ టైంలో దానివల్ల కొద్దిగా అక్కడ రేటు. ఇక్కడ ఏంటంటే కాజా నంబూరు దగ్గర అంటే రోడ్లు కనెక్టివిటీ ఆల్రెడీ అయిపోయింది. ఇంకోటి రాజధానికి వెళ్ళాలంటే మనం 15 నిమిషాల్లో వెళ్ళిపోతాం. రోడ్డు కనెక్టివిటీ వెస్ట్ బైపాస్ complete అయిపోయింది. దానివల్లే అక్కడ రేట్లు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడేమో కొద్దిగా ఇప్పుడే వర్కులు స్టార్ట్ అవుతున్నాయి కానీ కొంచెం తక్కువలో ఉన్నది.
ఇప్పుడు ఏలూరు హైవే గురించి ఎలా ఉంటుందండి?
ఏలూరు హైవే ఓన్లీ బేసిక్గా మనం గన్నవరం ఎయిర్పోర్ట్ మీదే చేసుకోవాలి. Airport connectivity plus west bypass కూడా దగ్గరలోనే ఉంది. ఇంకోటి పొట్టిపాడు దగ్గర ఓఆర్ఆర్ కనెక్ట్ అవుతుంది కనుక, బట్ అది కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. కొద్దిగా షార్ట్ పీరియడ్లో అయితే అంత అప్రిషియేషన్ రాదు. పొట్టిపాడు గన్నవరం ఏరియా.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండగా ఎందుకు అప్రిసియేషన్ రాదండి?
అంటే ఇప్పుడు ఇంకా ఇక్కడికి మనకి ఎంత కాజా నంబూరు దగ్గరకు వచ్చినంత అప్రిషియేషన్ ఫాస్ట్గా ఇక్కడ రాదు అంటున్నా. ఎందుకనంటే ఇక్కడ ఆల్రెడీ కొంత ఎయిర్పోర్ట్ అయితే ఉంది, బట్ లోపలగా ఇవన్నీ డెవలప్మెంట్ కంపెనీలు రావాలి కదా. ఓన్లీ ట్రావెల్స్ కోసమే కాకుండా కంపెనీస్ కానీ IT కంపెనీలు కానీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అవి కూడా వస్తుంది.
ప్రేక్షకులారా, యాక్చువల్గా సార్ చెప్పిన దాని ప్రకారం డెవలప్మెంట్ అయిన దగ్గర ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి మంచి రిటర్న్స్ వస్తాయి. డెవలప్మెంట్ అవుతున్న ప్లేసుల కన్నా డెవలప్మెంట్ అయిన ప్లేస్లో ఇన్వెస్ట్. కానీ నా ఒపీనియన్ ఏంటంటే, ఎప్పుడైతే డెవలప్మెంట్ అయిన ప్లేస్లో మనం ఇన్వెస్ట్ చేసే బదులు డెవలప్మెంట్ అవుతున్న ప్లేస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే మీ అప్రిసియేషన్ అనేది డెవలప్మెంట్తో పాటు మనం ఇన్వెస్ట్ చేసిన దానికి అప్రిసియేషన్ అనేది పెరుగుతుంది. ఈ మరిన్ని వివరాలు మా ఛానల్లో ఎప్పటికప్పుడు అమరావతి డెవలప్మెంట్స్ గురించి మా చంద్రశేఖర్ గారు చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు తొందరలోనే మనకి ఐకానిక్ బ్రిడ్జెస్, ఐకానిక్ టవర్స్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ మా ఛానల్ ఇస్తూ ఉంటాము. Thank you, ధన్యవాదాలు. Thanks అండి. మా ప్రేక్షకులకి చాలా వరకు చేశారు, అది చాలా వరకు ప్రశ్నలకి జవాబులు చెప్పారు.
Thank you, thank you, thank you,
Thanks అండి.
thank you,
మరిన్ని మీకేమైనా ప్రశ్నలు, డౌట్లు ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో మాకు చెప్తే మేము దానికి మీకు జవాబిస్తూ ఉంటాము. Thank you అండి.
thank you.